హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి వెజిటబుల్ స్ప్రింగ్ రోల్ చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటాయి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. నేను చెప్పే విధంగా చేస్తే ఈజీగా ప్రిపేర్ చేస్తారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, ఒక కప్పు ఆలుగడ్డ ముక్కలు, రెండు మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గనివ్వాలండి. పూర్తిగా మగ్గనివ్వద్దు, మూత పెట్టి మగ్గనివ్వద్దండి. ఇదే విధంగా మగ్గనిచ్చుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలు వేసుకొని టమాటాలు మెత్తపడేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. టమాటాలు వేసుకొని ఒకసారి కలుపుకొని మగ్గనిచ్చుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. చాట్ మసాలా లేకపోతే జీలకర్ర ధనియాల పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసి ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కర్రీ స్టఫింగ్ కోసం కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మనం పిండి కలుపుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ దోశ పిండి మాదిరిలాగానే జారులాగా కలుపుకోవాలి. ఇలా గరిటెతోటి చూస్తే జారులాగా రావాలండి. ఇక్కడ నేను వీడియోలో చూస్తున్న విధంగా జారులాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేసుకొని షీట్స్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను గరిటె ఉల్టా తిప్పి చూస్తే ఇలా గీతలాగా రావాలి. ఈ విధంగా చేసుకొని ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టిష్యూ పేపర్తో ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని షీట్స్ ప్రిపేర్ చేసుకోవాలండి. షీట్స్ అనేటివి సన్నగా వేసుకోవాలి, లావుగా వేసుకోవద్దు. లావుగా వేసుకుంటే మనకని స్ప్రింగ్ రోల్ చేసేటప్పుడు మంచి రావండి. ఎంత సన్నగా వేసుకుంటే అంత బాగా వస్తాయి. నేను వీడియోలో చూస్తున్న విధంగా వేసుకోవాలి. మరొకటి వేసి చూపిస్తాను. అదేవిధంగా ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా షీట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూస్తున్న విధంగా ఇదే విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇవన్నీ షీట్స్ అన్నిటి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకోవాలి. గిన్నె తీసుకొని ఒక టూ స్పూన్ మైదా వేసుకోవాలి.
మైదా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఈ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఒక షీట్స్ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మిడిల్లో కర్రీ పెట్టేసుకోవాలి. ఈ విధంగా కర్రీ పెట్టుకున్న తర్వాత దీని చుట్టూరా మనం వాటర్ పోసి మైదా కలుపుకున్నాం కదా, ఇది చుట్టూరా అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకుంటే మనకు రోల్స్ అనేటివి ఊడిపోవండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం రౌండ్గా రోల్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చేస్తున్న విధంగా ఒత్తుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే రోల్స్ అనేటివి ప్రిపేర్ అయిపోతాయి. ఇదే విధంగా మొత్తం రోల్స్ ప్రిపేర్ చేసుకోవాలండి. నేను వీడియోలో చేస్తున్న విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసి పెడితే పిల్లలు అనేది భలే ఇష్టంగా తింటారండి. ఇదే విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. మనకు కొంచెం కర్రీ అయినా మిగిలిపోతే మనం అది చపాతీలోకైనా రైస్లోకైనా యూజ్ చేసుకోవచ్చు. ఇదే విధంగా ప్లెయిన్గా కూడా కర్రీ తినేసేయచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం స్ప్రింగ్ రోల్స్ అనేటివి ఒకటి ఒకటి వేసుకుంటూ వేయించుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ స్ప్రింగ్ రోల్స్ అనేటివి భలే టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగానే మొత్తం వేయించుకోవాలండి. Vegetables spring rolls ready అయిపోయాయండి. సూపర్గా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఒక్కసారి మీ పిల్లలకి ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఒకటికి నాలుగు తినేస్తారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. నమస్తే.